ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లెఫ్ట్ ఆర్గనైజేషన్స్, తెలంగాణ జనసమితి, దాంతోపాటు కాంగ్రెస్ పార్టీకి అనుసంధానంగా ఉన్న ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ ఏదైతే నీట్ ఎగ్జామ్ పరీక్షని రద్దు చేయాలి, ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకి ఆ తల్లిదండ్రులకి ఒక భరోసా చేకూర్చాలి, వారి కుటుంబంలో ఒక అన్న పాత్ర పోషించాలని చెప్పని తెలంగాణ గడ్డపైన విద్యార్థి నాయకులు, యువజన నాయకులు అందరం కూడా ఏకతాటిపైకి వచ్చి కార్యాచరణని ప్రారంభించి సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ప్రెస్ క్లబ్ తోటి ప్రెస్ మీట్ తోటి ప్రారంభమైన కార్యాచరణ ఏదైతే హిమాయత్ నగర్కి వెళ్లి పెద్ద ఎత్తున ఒక స్టూడెంట్ మార్చిని నిర్వహించి నిన్న ఏదైతే కేంద్ర మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్ గారి అపాయింట్మెంట్ మా ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ సోదరులు ఏదైతే సంబంధించి వారి దగ్గరికి వెళ్లి అపాయింట్మెంట్ కోరడం జరిగింది. ఇప్పటి వరకు అపాయింట్మెంట్ పైన స్పందించకపోగా అపాయింట్మెంట్ గురించి మాట్లాడితే చాలా నిర్లక్ష్యంగా వారు సమాధానం చెప్తారు. ఏ రకంగా అయితే మేము అనుకున్నామో ఈ రోజు రాత్రిలో గల వారు అపాయింట్మెంట్ ఇవ్వకపోతే రేపు పొద్దున ఏదైతే విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు అందరం కూడా కిషన్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ ని ఏదైతే వారి ఇంటిని ముట్టడి చేసి తప్పనిసరిగా ఏదైతే సంబంధించి ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులకు ఏవైతే మా సోదరులు మాట్లాడిన డిమాండ్స్ అన్ని ఉన్నాయో, నీట్ పరీక్ష రద్దు గానీ, మళ్లీ కండక్ట్ చేయడం గానీ, సుప్రీంకోర్టు ఏదైతే సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించడం గానీ, ఎన్టీఏని రద్దు చేయడం గానీ, ఇటువంటి ప్రతి ఒక్క అంశం పైన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పి మీడియా ముఖంగా కిషన్ రెడ్డి గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజు సాయంత్రం లోపల మా సోదరులు ఏదైతే మేము సమర్పించిన ఆ లెటర్ కి మీరు అపాయింట్మెంట్ ఇస్తే డెలిగేషన్ గా వచ్చి సమస్యను వివరించి ఆ సమస్యని పైన స్పందించే విధంగా మాట్లాడతాం. మీరు రాత్రి లోపల మీరు స్పందించకపోతే తప్పనిసరిగా రేపు పొద్దున పెద్ద ఎత్తున ఏదైతే సంబంధించి కిషన్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ ని ముట్టడి చేస్తామని చెప్పి అన్ని విద్యార్థి యువజన సంఘాల తరఫున హెచ్చరిక జారీ చేస్తున్నాం.
అంటే మీరు కిషన్ రెడ్డి గారికి వినతి పత్రంలో మరి మీరు ఏమి ఇచ్చారు అసలు? అంటే మీరు ఏం కోరుతున్నారు?
కిషన్ రెడ్డి గారికి బహుశా వారికి అవగాహన ఉందో లేదో ఏ రకంగా ఇక్కడ ఉన్న విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే సుమారు అరవై ఐదు పైన అరవై ఐదు వేల పైన విద్యార్థులు ఇక్కడ సంబంధించి ఏదైతే ఈ ఎగ్జామ్ రాశారు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన వారు, ఈ ఎగ్జామ్ పేపర్ లీక్ అవడం వల్ల పిల్లలంతా నష్టపోతారు కాబట్టి ఆ సంబంధించిన ఇష్యూ పైన డిస్కస్ చేయడానికి ముఖ్యమైన వాళ్ళం అందరము అన్ని సంఘాలకు సంబంధించిన అధ్యక్షులు కానీ కార్యదర్శులం కానీ ఒక పదిహేను మంది డెలిగేషన్ తోటి వచ్చి కలుస్తామని చెప్పి విజ్ఞప్తి లెటర్ పంపడం జరిగింది. ఇప్పటివరకు వారు దానిపైన స్పందించలేదు. వారు రాత్రిలోగా స్పందించకపోతే హండ్రెడ్ పర్సెంట్ రేపు ఉదయం వారి క్యాంప్ ఆఫీస్ ని అందరూ ఏదైతే సంబంధించి మా విద్యార్థి అదేవిధంగా యువజన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా వర్గ సభ్యులు, అధ్యక్షులు, కార్యదర్శులు అందరితోటి పెద్ద ఎత్తున వాళ్ళ ఇల్లుని ముట్టడి చేస్తామని చెప్పి కిషన్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం.